సకల సాధక ప్రియులకు నమస్కారం. నేను ఈరోజు వివరించబోతున్నాను నారసింహ దివ్య దృష్టి మంత్రాన్ని. ఒకసారి మంత్రం: ఓం హ్రీం ఓం వైం ఓం నమో నారసింహ ప్రళయకాల నారసింహ భూత భవిష్యత్వర్తమానేన దూరదృష్టి జ్ఞాన ప్రదాయక మమ వశం కురు కురు స్వాహ. ఓం హ్రీం ఓం వైం ఓం నమో నారసింహ ప్రళయకాల నారసింహ భూత భవిష్యత్వర్తమానేన దూరదృష్టి జ్ఞాన ప్రదాయక మమ వశం కురు కురు స్వాహ. ఓం హ్రీం ఓం ఐం ఓం నమో నారసింహ ప్రళయకాల నారసింహ భూత భవిష్యత్వర్తమానేన దూరదృష్టి జ్ఞాన ప్రదాయక మమ వశం కురు కురు స్వాహ. ఈ మంత్రాన్ని గురూపదేశం పొంది వెయ్యిన్ని ఎనిమిది సార్లు జపం చేసినా సిద్ధి అవుతుంది. మరి అన్ని మారలు జపం చెయ్యలేము అనుకున్నటువంటి వాళ్ళు ఆదివారం మూల నక్షత్రం కూడి వచ్చినటువంటి ఆదివారం నాడు శ్వేతార్కం యొక్క వేర్లతోటి జపమాలను సిద్ధం చేసుకుని ఆ జపమాలతో గురూపదేశం పొంది గురుముఖత కూర్చొని మరి ఆ నారసింహ ఆసన యంత్రాన్ని ఎదురుగా పెట్టుకొని పూజిస్తూ ఇరవై ఒక్క మార్లు జపం చేసిన సిద్ధి అవుతుంది. సిద్ధి పొందిన తర్వాత మీ వద్దకి సమస్యతో ఎవరు వచ్చినా సరే దూరంగా ఉండగానే వారి పేర్లు, వారి యొక్క సమస్య సమస్తము మీరు చెప్పగలరు. ఈ మంత్రసిద్ధి పొందిన తర్వాత జరుగుతున్నది, జరగబోతున్నది, గతంలో జరిగినది ప్రతి ఒక్కటి కూడా వారికి వివరించి చెప్పి అబ్బూరపరచగలరు. మహాదివ్య దృష్టి మహామాంత్రికులుగా పేరొందగలరు. మరి ఇలాంటి ఎన్నో మంత్రశాస్త్రాలు, తంత్రిక విధానాలు మీకు తెలియజేయాలంటే మీరు కామెంట్ రూపంలో మీకు కావాల్సిన ఇంకేమైనా ఉంటే మాకు తెలియజేయండి. మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హరి ఓం.